శ్రీ గురుభ్యో నమః. ఈరోజు కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయం, చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధంగా నైమిశారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రం చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి, ఓ దీనబంధువ, వేదవేదుడువని, వేదవ్యాసుడువని, అద్వితీయుడువని, సూర్యచంద్రులే నేత్రములుగా కలవాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మరుద్ర దేవేంద్రుల చేత సర్వదా పూజింపబడువాడువని, నిత్యుడువని, నిరాకారుడువని సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూదు ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతమునకు స్వీకరింపుము. నీ దర్శన భాగ్యం వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధము నుండి బయటపడుటకి ఏమిటి మమ్ముద్ధరింపుము. మానవుడు ఎన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనమును పడయజాలడు. నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గోచరుడు అవుతున్నావు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, ఋషికేశ, నన్ను కాపాడము అని మైమర్చి స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనమునకు నేను సంతుష్టునైతిని, నీకిష్టమైన వరం కోరుకోమని పలికెను. అంతా జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరం నుండి విముక్తుడను కాలేక శ్లేషమును పడిన కొట్టుమిట్టాడుచున్నాను. కనుక నీ పాదపద్మములపై నా ధ్యానము ఉండునట్లుగా అనుగ్రహింపము, మరేమీ అక్కర్లేదు అని వేడుకొను. అంతా శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారం అట్లనే వరం ఇచ్చితిని. అదియునుగాక మరి ఒక వరం కూడా కోరుకొనుము, ఇచ్చేదను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వారు పాపములు పోవుటకై ఒక వ్రతం కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడివై ఆలకింపుము. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితంగా పాలసముద్రమున శేషశయ్యపై పవలింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చతుర్మాస వ్రతం అని పేరు. ఈ కాలంలో చేయి వ్రతం నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతం చేయువారులకు సకల పాపములు నశించి వారు నా సన్నిధికి వత్తురు. ఈ చాతుర్మాస్య వ్రతమును చేయని వారు నరక కూర్పున పడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింపు చేయుట వలన దీని మహత్యము తెలియుండు తెలిసియుండియు. వ్రతము చేయలేని వారు బ్రహ్మహత్యాది పాపములు కలుగును. వ్రతం చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనికి నియమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విసర్జించవలెను. నా యందు భక్తి గల వారికి పరీక్షించుటకే నేనిట్లు నిద్రావ్యాజమున శయనింతును. ఇప్పుడు నీ వశం.